ఇప్పుడు కూరగాయల market కి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ వచ్చేసి టమాటా చట్నీ చేస్తున్నాను. ఒకే మాదిరిగా కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకోవాలి.
కిలో 30 రూపాయలు కిలో.
ఇక market నుంచి అయితే తిరిగి ఇంటికి వచ్చేసాము. కూరగాయలన్నీ చక్కబెడుతున్నాను. Hello hi friends, welcome back to our channel nandhuvlogs123. నేను మీ కళ్యాణి. సో ఈ రోజు వీడియో ఏంటంటే ఛండీగర్లోని market కి అయితే వెళ్తున్నామండి. ప్రతి గురువారం అయితే market జరుగుతుంది. సో అక్కడ market అంతా ఎలా ఉంటుందో నేనైతే మీకు వీడియో తీసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి టైం ఈవినింగ్ 4:30 అవుతుంది. మామూలుగా market కి వెళ్ళాలనుకుంటే 9:30 8:30 వరకు అయితే వెళ్ళిపోవచ్చండి. కానీ కొంచెం బయట పని ఉంది, అది చూసుకొని వెళ్దాం అనేసి కొంచెం ఎర్లీగా అయితే బయలుదేరుతున్నాము. ఇక మా బాబుని కూడా రెడీ చేశాను. తల దూకోరా అంటే చూడండి ఎలా మారం చేస్తున్నాడో. చూడండి మా వాడి హెయిర్ మొత్తం ఎలా అయిపోతుందో. నూనె పెట్టుకోరా అంటే అస్సలు పెట్టుకోడు. అప్పుడప్పుడు గుర్తున్నప్పుడు అయితే వాడు పడుకున్నప్పుడు పెడతాను. మేము కూడా కాలేజ్కి వెళ్ళే టైంలో ఎక్కువగా ఆయిల్ పెట్టుకునే వాళ్ళం కాదండి. వీక్లీ వన్స్ ట్వైస్ అయితే పెట్టుకునే వాళ్ళము. అది హాలిడే ఉన్న టైంలో అయితే ఎక్కువగా పెట్టుకునేది. సో ఇప్పుడు మా బాబును చూస్తుంటే నాకు కాలేజ్కి వెళ్ళే డేస్ అయితే గుర్తుకొచ్చాయి. కానీ వీడేంటో అసలు ఇప్పటి నుంచే ఆయిల్ సరిగా పెట్టుకోవట్లేదు. ఏడుస్తాడండి, బాగా మారం చేస్తాడు. అసలు ట్యాప్ ఆన్ చేసి తల తీసుకొని ట్యాప్ కింద అయితే పెట్టేసి మొత్తం కడుక్కుంటాడండి. అలా ఉంటుంది మా వాడితో. సో ఇప్పుడు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ టమాటో చట్నీ అయితే చేస్తున్నానండి. ఇది కొంచెం డిఫరెంట్ స్టైల్గా ఉంటుంది, కానీ టేస్ట్ అయితే సేమ్ అదే విధంగా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అంతే. ఎప్పుడు ఒకే విధంగా చేస్తే బోర్ వస్తుంది అనేసి అప్పుడప్పుడు ఇలా కొత్త కొత్తగా ట్రై చేస్తుంటాను. కానీ ఇలా అయితే నా పెళ్ళైనాక నేర్చుకున్నానండి. మా అత్తమ్మ ఇలాగే చేస్తుంది కాబట్టి ఇక నాకు ఎక్కువగా అదే అలవాటైపోయింది. ఈ మాదిరి టమాటో పచ్చడి నేను ఆల్రెడీ ఒకసారి మన వీడియోలో అయితే అప్లోడ్ చేశానండి. అందువల్ల ఇప్పుడు సింపుల్గా అయితే చూపిస్తున్నాను. ఆ వీడియో లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసి ఒకసారి ట్రై చేయండి. ఇది వచ్చేసి నేను గురువారం రోజు అంటే market కి వెళ్ళే రోజే ఆఫ్టర్నూన్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. market కి వచ్చేసి ఈవినింగ్ వెళ్ళాను.
भरो 60 रुपए किलो, भरो 60 रुपए किलो चिक्कू। 2 किलो 100 रुपये, 5 किलो 100 रुपये, 2 किलो 50, 4 किलो 100, 2 किलो 50 रुपये किलो, 30 रुपये किलो। 20 रुपए किलो, 20 रुपए किलो, 20 रुपए किलो, 20 रुपए किलो।
60 के 5, 60 के 5,
8 किलो 50 के 4 किलो,
60 के 5 किलो, 60 के 5 किलो।
आलू तो फालतू
4।
ఇది వచ్చేసి శుక్రవారం రోజు వీడియోనండి. ఆ రోజు మేము వచ్చేసరికి 10:30 అయిపోయింది. ఇక ఇవన్నీ చక్క పెట్టుకునే టైం కూడా లేదండి, బాగా టైర్డ్ అయిపోయాము. మళ్ళీ వచ్చి వంట చేసుకొని తినేసరికి బాగా లేట్ అయిపోయింది. ఇక అందువల్ల నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి అయితే వీడియో షూట్ చేస్తున్నాను. ఇవన్నీ కలిపి ఒకే బ్యాగ్లో వేసి తీసుకొచ్చాము. ఇవి అలాగే ఉంచినట్టయితే మెత్తగా అయిపోతాయండి. అందువల్ల ఇవన్నీ తీసి సపరేట్గా ఎక్కడికక్కడ అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ మాకు కాంప్లెక్స్లో అన్ని రకాల కూరగాయలు దొరుకుతాయండి, కానీ రేట్ మాత్రం చాలా టూ మచ్గా ఉంటుంది. కాబట్టి మేము ఇలా market కి అయితే వెళ్ళి తెచ్చుకుంటున్నాము. ఇవైతే కొంచెం తక్కువ కాస్ట్ పడుతుంది. ఇలా market లో రైతులు తెచ్చి అమ్ముకుంటారు కాబట్టి చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయండి. మనం షాప్లలో తెచ్చుకున్నట్టయితే కాస్ట్ ఎక్కువ పడుతుంది, ఫ్రెష్గా కూడా ఉండవు. ఇవి ఎప్పటికప్పటికే సేల్ అయిపోతాయి market లో వచ్చేసి. ఇక్కడ వెల్లుల్లి అయితే చాలా కాస్ట్ ఉందండి, 70 రూపీస్కి పావు కేజీ అంట. మరి అక్కడ వచ్చేసి మన సైడ్ ఎంత ఉందో తెలీదు. ఈ కూరగాయలలో వచ్చేసి ఏవి త్వరగా ముందు పాడైపోతాయో అవి త్వరగా చేస్తానండి. ఈ కాకరకాయలు వచ్చేసి ముందుగా చేసేస్తాను, తర్వాత ఆకుకూర చేస్తానండి. కాకరకాయలు మనం అలాగే 2 డేస్ ఉంచినట్లయితే 2 డేస్ తర్వాత అసలు చేయాలన్న అదే ఉండదండి, అంత గలీజ్గా పాడైపోతాయి. ఫ్రూట్స్, ఆలు, ఆనియన్ వచ్చేసి ఇలా బాక్స్లలో అయితే పెట్టేస్తానండి, ట్రే టైప్లో. ఆనియన్స్ అయితే ఇప్పుడు తక్కువగానే ఉన్నాయి, 2 kgs ఉన్నాయి కాబట్టి ఇలా అయితే పెట్టేస్తానండి. కొంచెం ఎక్కువగా ఉన్నట్టయితే నేలపైన ఏమైనా ఖాళీ కవర్స్ కానీ పేపర్స్ కానీ ఉంటే అలా వేసి పెడతానండి. ఆకుకూరలు కొంచెం ఫ్రెష్గా ఉన్నప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకోవాలండి. అవి వాడిపోయినట్టయితే మనకు సరిగా కట్ చేయడానికి కూడా ఉండదు. కట్ చేశాక ఒక బాక్స్లలో పేపర్ అడుగున పెట్టేసి పెట్టుకున్నట్టయితే అవి ఒక 3-4 డేస్ వరకు కూడా పాడైపోకుండా అలాగే ఉంటాయి. ఆనియన్స్కు కూడా ఇలా మనం పేపర్స్ వేసుకున్నట్టయితే ఏమైనా తడిగా ఉన్నట్టయితే ఈ పేపర్స్ మొత్తం అబ్జర్వ్ చేసుకొని మనకు ఆనియన్స్ పాడైపోకుండా ఉంటాయి. నా వాయిస్ అయితే చాలా చేంజ్ ఉందండి. థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చిందండి, టాన్సిల్స్ అయ్యాయి, అందువల్ల వాయిస్ చేంజ్గా ఉంది. నిన్న మన వీడియో అందుకే వీడియోస్ అప్లోడ్ చేయలేదు. ఈ ఆకుకూరలు వచ్చేసి మనం ఇలాంటి కవర్లో పెట్టినట్టయితే ఎయిర్ బాగా అందుతుంది కాబట్టి త్వరగా పాడైపోకుండా ఉంటాయి. ఇది ప్లాస్టిక్ కవర్ టైప్ కాకుండా ఇలా హోల్స్ లాగా ఉంటుందండి. క్యారెట్ కూడా చాలా తక్కువ రేట్ అయితే పడిందండి, 20 రూపీస్ KG అంట. మన సైడ్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఈ ఆకుకూరలు వచ్చేసి ఒక్కో కట్ట 10 రూపీస్ అయితే పడిందండి. చాలా పెద్దగానే ఉన్నాయి ఒక్కొక్క కట్ట వచ్చేసి. ఇక ఈ ఆరెంజ్ ఫ్రూట్స్ వచ్చేసి 100 రూపీస్కి 4 kgs అయితే వచ్చాయండి.
కానీ తక్కువగా ఇస్తున్నారనేసి మనం త్వర త్వరగా అయితే తీసుకోవద్దండి. ఇవి వచ్చేసి గట్టిగా ఉండవండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం మెత్తగా అవుతాయి. అది కాకుండా మళ్ళీ మనం అంతా కూరగాయలు ఒకే దగ్గర వేసుకొస్తాం కాబట్టి మెత్తబడే చాయిస్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం చూసి అయితే తీసుకోవాలి. తీసుకొచ్చేటప్పుడు కూడా బ్యాగ్లో మనం ఎలా పడితే అలా పెట్టుకోవద్దండి. కూరగాయలలో వచ్చేసి మనకు ఆనియన్స్, ఆలు ఇవన్నీ కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి బ్యాగ్లో అడుగున అయితే వేసుకోవాలి. మిగతావి అన్నీ పైన వేసుకోవాలండి. టమాటో ఇలా ఆరెంజ్ అలాంటివి ఏమైనా ఉంటే పైన వేసుకోవాలి. క్యారెట్ కూడా స్ట్రాంగ్గానే ఉంటుంది కాబట్టి క్యారెట్తో కూడా పెద్ద ప్రాబ్లం అయితే ఏముండదు. చూడండి, ఇలా బ్యాగ్లో అయితే తీసుకొచ్చాను కాబట్టి ఈ టమాటో కూడా మొత్తం పాడైపోయాయి. ఒక టమాటో పాడైపోయిందంటే ఒక 2-3 డేస్లో మొత్తం టమాటోస్ అయితే పాడైపోతాయండి. అందుకే జాగ్రత్తగా చూసి వేస్తున్నాను. పచ్చిమిర్చి అయితే చాలా ఎక్కువ కాస్టే ఉన్నాయండి. అవి వచ్చేసి మనకు ఒక పావు కేజీకి 30 రూపీస్ ఏమో తీసుకున్నారు. చిక్కుడుకాయ కూడా చాలా ఫ్రెష్గా పప్పులతో నిండుగా బాగుందండి. అది వచ్చేసి 50 రూపీస్కి అర కేజీ ఇచ్చారు.
ఇక
ఆలు వచ్చేసి 60 రూపీస్కి 5 కేజీస్ అయితే ఇచ్చారు. 5 కేజీస్ అయితే మనం తినలేము కదండి, అందువల్ల మేము 2.5 KG అయితే తీసుకొచ్చాం 30 రూపీస్కి.
ఇక
ఆనియన్స్ వచ్చేసి 100 రూపీస్కి 4 కేజీసో 5 కేజీసో ఇచ్చారండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.